అరే రాజు, ఈసారి 100K సందర్భంగా అండ్ ఇయర్ ఎండ్ సేల్ కాబట్టి ఒక మంచి బంపర్ ఆఫర్తో ముందుకు వచ్చేద్దాం. ఈసారి మాత్రం అసలు ఏమంటారో చెప్పు.
ఎప్పుడు మన NR collection starting day నుంచి ఇప్పటి వరకు ఎలాంటి ఆఫర్ మాత్రం ఎప్పుడు కూడా పెట్టలేదు.
1,00,000 మంది ఫాలోవర్స్ అయ్యారు కాబట్టి ఆ సందర్భంగా అండ్ ఇయర్ ఎండ్ కూడా రెండు కలిసి వచ్చినాయి మనకైతే, భలే కలిసి వచ్చినాయి ఈసారి.
రైట్,
ఫస్ట్ ఈ ఆఫర్ ఏంటో చెప్పురా, ఇవన్నీ కాదు గోలా.
ఫ్లాట్ 50% ఇచ్చేస్తున్నాం ఎంటైర్ స్టోర్ పైన.
అమ్మా 50%, 50, 30, 20, 40.
ఆడవాళ్ళకు పండుగే.
మళ్ళీ ఎన్ని డేస్ అది చెప్పు మెయిన్.
కేవలం 5 రోజులు మాత్రమే, అంటే 31st, 2nd, 3rd, 4th రోజుల్లో మాత్రమే అవైలబుల్ ఉంటుంది. ఎవ్వరు మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి ఈ ఆఫర్ని.
అండ్ మళ్ళీ ఓల్డ్ స్టాక్ అనేసి అనుకునేరండి, అస్సలు లేదండి. 1 వీక్ కింద తెచ్చిన స్టాక్ కూడా ఉందండి. అది ఎప్పుడుదో ఓల్డ్ స్టాక్ అనుకునేరు, అసలు మన NR collection old stock అనేది ఉండదండి, ఎప్పటికప్పుడు అప్డేట్ ఉంటూనే ఉంటుంది. ఫ్లాట్ 20% నుంచి 50% అనేది ఉంది కాబట్టి సో ఎవ్వరు మిస్ చేసుకోకండి ఈ ఆఫర్ని మాత్రం.
ఆన్లైన్ వాళ్ళకు కూడా మీ ఆఫర్ అప్లికేబులే. మరి ఇంకెందుకు లేటు, ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న మన వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి.
అండ్ మన ఎన్ఆర్ కలెక్షన్ పేజీని తప్పకుండా ఫాలో చేయండి. 100K కాస్త 200K చేయండి. Thank you.